Hi friends, welcome to my channel. So ఈరోజు ఒక ఇన్ఫర్మేషన్ ఏంటండి, బెంగళూరు దగ్గర ఒక కాటారమ్మ దేవస్థానం ఒకటి ఉంది. ఈ మధ్యకాలంలో చాలా ఫేమస్ అయిపోతుంది. కమలిపుర కాటారమ్మ అని చెప్పి మీరు యూట్యూబ్లో కొట్టినా గూగుల్లో కొట్టినా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. కమలిపుర కాటారమ్మ దేవస్థానం. నేను ఏ దేవుడికి విరుద్ధం కాదండి, మళ్ళీ డిస్క్లైమర్ క్లిక్ చెప్తున్నాను, ఏ దేవుడికి విరుద్ధం కాదు, ఏ దేవుడిని పరీక్షించే శక్తి నా దగ్గర లేదు. నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే షేర్ చేసుకుంటాను, నా అనుభూతిని మాత్రమే షేర్ చేసుకుంటాను. కాబట్టి ఎవరు నా పైన కక్ష కట్టద్దు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ కమలిపుర దేవస్థానం గురించి కొద్ది రోజుల కిందట నేను ఒక షార్ట్ కూడా పెట్టాను. ఆ గుడిలో మనం కట్టే ముడుపుల్ని దానం చేస్తున్న వీడియో కూడా పెట్టాను. సో బేసిక్గా నాకు తెలిసిన వాళ్ళు చాలామందికి కూడా పాజిటివ్గా జరిగింది. ఇది ఓపెన్గా చెప్తున్నాను, చాలామందికి జరిగింది. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో చాలామందికి జరిగింది. సో అలా చెప్పిన వాళ్ళు నేను వెళ్ళొచ్చాను, నేను అనుకున్న జరిగింది అని అన్నప్పుడు నేను కమలిపుర దేవస్థానానికి నేను కూడా వెళ్ళడం స్టార్ట్ చేశాను. అయితే అక్కడ 9 వారాలు మీరు ముడుపు కట్టి, టెంకాయ ముడుపు కట్టి చెట్టుకి తిరగాలి అని చెప్పి అయితే అన్నారు. ఇక్కడ ఒక పాయింట్ చెప్తానండి. సో మీ కోరిక ఏదైతే ఉందో దానికి ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్లో ఏ మంత్రం ఉంటుందో ఆ మంత్రం చదువుకోవాలి, ప్లస్ అన్ని చుట్టూ తిరగాలి. ఇది రూల్. నాకు తెలిసిన వాళ్ళకి ఎవరికైతే మేలైందో వాళ్ళు ఆ మంత్రం చదువుకున్నా లేదా అన్ని చుట్లు వాళ్ళు చెప్పిన చుట్లు తిరగకుండా చాలామందికి ప్లస్ అయ్యింది, వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరింది. ఇది ఒక కన్ఫర్మేషన్. నా విషయానికి వస్తే నేను అనుకున్న కోరిక నెరవేరలేదు. 9 వారాలు నేను వెళ్ళాను, కట్టాను, చేశాను, కాకపోతే నాకు జరగలేదు. నాకు జరగలేదంటే ఒక పాయింట్ స్ట్రాంగ్గా చెప్తా అండి, వెళ్ళొచ్చిన తర్వాత పాజిటివ్ వైబ్రేషన్ అయితే నాకు చాలా పెరిగింది. ఇన్ని రోజులు నేను ఈ ఛానల్లో పెట్టిన వీడియోస్ చూడండి, రీసెంట్గా నా వీడియోస్ ఎక్కువ పాజిటివ్గా ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. కానీ ఇన్ని రోజులు చాలా గ్యాప్లో ఉన్నా, ఎందుకంటే మెంటల్ డిస్టర్బెన్స్, పాజిటివ్ ఎనర్జీ లేదు, ఏం చేస్తున్నా కూడా నెగిటివ్ అవుతుందని చెప్పాను. సో ఈ టెంపుల్కి వచ్చి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే నాకు చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి, అది గ్యారంటీ. కానీ నేను అనుకున్న అంటే నా కోరిక ఏదైతే ఉందో అది నెరవేరలేదు, ఆ ఫలితం అయితే రాలేదు. But nothing is better.
Sorry, something is better than nothing అని అంటారు. అంటే గుడ్డి కంటే మెల్లమే, తెలుగులో చెప్పాలంటే గుడ్డి కంటే మెల్లమే. సో ఆ ఫలితం అయితే నన్ను ఒక ప్రోత్సాహం, పాజిటివ్ ఎనర్జీ ఇచ్చి ప్రోత్సహిస్తుంది. దానివల్ల నేను కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకోగలిగినాను. పాజిటివ్ థింకింగ్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంప్రూవ్మెంట్ చేసుకోగలుగుతున్నాను, మల్టిపుల్ వీడియోస్ పెట్టగలుగుతున్నాను. అంటే నా టైం కరెక్ట్గా స్ప్లిట్ చేసి ఒక ప్లాన్, ఒక షెడ్యూల్ నీట్గా తీసుకెళ్తున్నాను. సో దీనికైనా ఆ టెంపుల్ విజిట్ చేయండి. కానీ 9 రోజుల తర్వాత నాకు కోరిక నెరవేరలేదు, సారీ, 9 వారాలు, 9 రోజులు కాదు. ఈరోజు మీ శుక్రవారం వెళ్తే మళ్ళీ ప్రతి శుక్రవారం వెళ్ళాలి. సో ఇది ఒకటి. సో 9 వారాలు మీ కోరిక నెరవేరకపోతే అధైర్యపడకండి. కొందరికి 12 వారాల్లో కూడా తిరిగినవి కూడా ఉన్నాయి. నేను అక్కడే తిరిగేటప్పుడు కొంతమంది కనెక్ట్ అడిగితే, సో సార్ నేను వచ్చి 12 వారాలు అయింది అని చెప్పి అన్న వాళ్ళు ఉన్నారు. 12 వారాలు తీరిందని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. 11 వారాలు తీరింది, కొందరికి 15 వారాలు తీరింది. సో అలా కలిసిన వాళ్ళు నాకు ఆ పాజిటివ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. జరగడం అయితే జరుగుతుందండి. బట్ అమ్మవారిని నమ్ముకొని ఖచ్చితంగా చేయండి. ఒక వారం 9 వారాలు అంటూనే 9 వారాలు గీత గీసుకోకుండా ఒక వారం ఎక్కువైనా కావచ్చు, 2 వారాలు ఎక్కువ కావచ్చు, 5 వారాలు ఎక్కువ కావచ్చు, కానీ ఖచ్చితంగా జరుగుతుందని నేను కూడా గట్టిగా నమ్ముతాను. కానీ నేను మళ్ళీ మళ్ళీ పోలేకపోయాను. కానీ నాకు వచ్చిన పాజిటివ్ ఎనర్జీ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది కాబట్టి టోటలీ సాటిస్ఫైడ్. సో కమలిపుర దేవస్థానము, కటారమ్మ దేవస్థానం విజిట్ అవ్వాలనుకుంటే 9 వారాలను గీత గీసుకోకుండా అమ్మవారు కరుణించి అమ్మవారిని మెప్పియండి. అమ్మవారిని మెప్పించి తిరగాలంటే తిరగండి. కానీ ఈ దేవస్థానానికి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు నెరవేరలేదని చెప్పి నెగిటివ్ అయితే పోవద్దండి. సో మీ మైండ్ని పాజిటివ్ చేసుకోండి, ప్రిపేర్ చేసుకోవాలని వీడియో చేస్తాను. బాయ్, మళ్ళీ ఇంకో వీడియోలు కలుస్తాను.